అయితే ముందుగా ఈ వీడియో చూడండి చిరంజీవి గారిది.
పాప తల్లిదండ్రులకు భరోసా ఇవ్వండి. ఈ పాప విషయంలో తనకు సంబంధించినటువంటి ఎలాంటి సహాయ సహకారాలు సరే, ఏ విధమైన సహాయ సహకారాలు సరే పూర్తి స్థాయిలో నేను బాధ్యత తీసుకునేలాగా.
ఫస్ట్ టైం చిరంజీవి గారు మరి పాప జీ తెలుగులో చాలా అంటే చాలా మంచి పాటలు పాడుకుంటూ ఈ షోలు అమ్మాయి అద్భు అద్భుతంగా చేస్తుందన్నమాట. ఆ షోల పాటలు పాడడం కానీ, ఆ కామెడీ పంచ్ డైలాగులు కానీ, ఆ సుధీర్తోని కానీ, ఇంకొకటి మన డైరెక్టర్ గారి దగ్గర కానీ వీళ్ళతో ఎంత బాగా నవ్వించుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తుందంటే అంత ఎంజాయ్ చేస్తుంది. మరి పూర్తిగా సా మొత్తం అమ్మాయి చదువు కానుంచి ఏం కావాలన్నా, మన హెల్త్ గురించి కావాలన్నా అన్నీ నేనే బాధ్యత తీసుకుంటా అనేసి చిరంజీవి గారు చెప్పారు. అంత మంచి మనసు మరి చిరంజీవి గారిది. నేను ఫస్ట్ టైం వింటున్నా ఆయన ఇలాంటిది నేను విన్నదైతే నేను ఫస్ట్ టైమే. మరి ఇంత బాగా చెప్తున్నారు కాబట్టి ఆమె జన్మ ధన్యమైంది. వాళ్ళ తల్లిదండ్రులు మరి చిరంజీవి గారి దగ్గరికి తీసుకెళ్ళిన సుధీర్ కానీ వీళ్ళు కానీ అందరు తీసుకెళ్ళి అతనికి అండగా ఉంటాను ఆ అమ్మాయికి అని చెప్పేసి చిరంజీవి గారు చాలా గొప్పగా చెప్పారనమాట. మరి అమ్మాయి చదువులో కానీ ఎక్కడైనా కానీ నేనే ఉంటా, తోడుంటాను అనేసి మాట ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి అద్భుతంగా చదువుకొని మరి ప్రయోగ ప్రయో ప్రయోజకురాలు కావాలని కోరుకుంటున్నా. Okay friends, subscribe.